నమస్తే రైతన్న, పంట కోత కోసుడు అయిపోయింది, కొత్త పంట వేయడానికి రెడీ అయినావా? అయితే ఈ వీడియో నీకోసమే. రైతన్న, మనం తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తున్నాం. దాంట్లో ఈ కొయ్యలు తగలబెట్టుడు ఒకటి. ఏందన్నా, చెత్త తగలబెడితే ఏమైతుంది, పని తొందర అయిపోతుంది అనుకుంటున్నావా? ఈ మంట పెట్టుడు వల్ల ఏం నష్టపోతామో చెప్తా ఇను. ముందుగా అలా గాలి, నేల, నీరు కలుషితమవుతాయి. నువ్వు పనులన్నీ మానుకొని లైన్లో నిలబడి తెచ్చుకుంటావు కదా యూరియా అడుగుపిండి, గా పోషకాలు భూమిలో మస్తుంటాయి. వాటితో పాటు potash, sulphur, zinc, iron, magnesium, అబ్బో చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. అవి కూడా నష్టపోతాం. ఇంకా మంట పెట్టేటప్పుడు కార్బన్ మోనాక్సైడ్, మిథేన్ లాంటి విషాలు రిలీజ్ అయ్యి గాలిలో కలుస్తాయి. గై గాలిలో కలిస్తే మాకేందంటావా? గైట్ని పీల్చేది కూడా మనమే అన్నా. దానివల్ల హాస్పిటల్ పాలు కూడా అవుతాం. ఇంకా నత్రజనిని మొక్కలకు అందించేది గదే అన్న, యూరియాని మొక్కలకు అందించే రైజోబియం, అజటోబాక్టర్ వంటి మంచి బ్యాక్టీరియా కూడా చచ్చిపోతుంది. భూమిని గుల్లబరిచే వానపాములు చచ్చిపోతాయి. ఇంకా భూమి గట్టి పడుతుంది, మొలక మొలవదు, పంట పండదు. ఇంకో విషయం అన్న, ఇట్లనే చేసినాం అనుకో, మహా అయితే 15-20 సంవత్సరాలు వ్యవసాయం చేస్తావు. తర్వాత ఈ భూమి పండించడానికి పనికిరాదు. మంట పెడితేనే గియన్ని అయితే అంటే అయితే అన్న, గా పోషకాలు, బ్యాక్టీరియా, సూక్ష్మజీవులు గియన్ని 25 సెంటీమీటర్ లోపలనే ఉంటాయి. సరే మరి ఇప్పుడు ఏం చేయాలో చెప్తా ఇను. మార్కెట్లో సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ దొరుకుతుంది. అది కాకపోతే ప్రొపైల్ అనే DECOMPOSER దొరుకుతుంది. గదొక ఎకరానికి 2 కేజీలు తెచ్చి ఇసుకలు కలిపి కలే దున్నాం అనుకో, వారం రోజులలో మంచి ఎరువు తయారవుతుంది. అయినా కూడా తగలబెడతా అంటావా అన్న? ఇప్పటికే ఎకరానికి ఒక బస్తా యూరియా గుప్పే కాడ 2-3 బస్తాలు గుప్పుతున్నావు అన్న. పొలంలో చెత్త తగలబెట్టుడు మానుకొని కుళ్ళబెట్టే పని మొదలు పెట్టన్నా. అప్పుడు నువ్వు బాగుంటావు, నీ ఆరోగ్యము బాగుంటది. నీకైతే అర్థమైంది కదన్నా. అయితే లైక్ చేసి గా కొయ్యలు తగలబెడదాం అనుకున్న రైతన్నకు షేర్ చేసి మంచి ముచ్చట్ల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయన్న.